Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. ఈ రోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 31:8. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు. ఈ వాక్యంలో చూసుకుంటే దేవుడు మనకి మూడు వాగ్దానాలు చేశాడంట. ఏంటంటే, మొదటిది, నీ ముందర నడుచువాడు యెహోవా. ఎలాంటి సమస్య వచ్చినా కూడా మరి మొదటిగా మన ముందర ఎవరుంటారంటండి? యెహోవా ఉంటాడంట. అలానే ఆయన నీకు తోడై ఉండును. మరి ఎలాంటి సమస్యలు నన్ను వెళ్తున్నావేమో, మరి నీ దగ్గర ఎవరు లేరనుకుంటున్నావేమో, లేదా నీకు తోడెవరు లేరనుకుంటున్నావేమో, కానీ ఈ రోజున మరి దేవుడు వాగ్దానం ఇచ్చాడు, నీ తోడుగా మరి యేసయ్య నీతో ఉన్నాడంట. అలానే ఆయన నిన్ను విడువడు. మరి ఇప్పుడే కాదండి, మరి సమస్యలు ఉన్నప్పుడే కాదు, ఎలాంటి సమయంలో కూడా మరి దేవుడు మిమ్మల్ని విడువడంట. ఈ రోజు ఈ వాక్యం ద్వారా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నీకున్న ప్రతి సమస్యలో కూడా మరి దేవుడు నీకు తోడై ఉన్నాడంట. నీ సమస్యనంతటినీ కూడా మరి ఆయన తీర్చగలడు. నీవు చేయాల్సింది ఏంటంటే, నీకున్న ప్రతి సమస్యని కూడా మరి ఆయనతో మాత్రమే చెప్పుకోవాలి. ఈ వాగ్దానం బట్టి దేవుడు నిన్ను నన్ను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.